నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి వేళ అధికార పార్టీకి అయితే షాక్ మీద షాక్ తగులుతున్నట్టుగా కనిపిస్తుంది. తాజాగా కేంద్ర ఎన్నికల సంఘం ఏదైతే అధికారులని బదిలీ చేస్తూ ఒక నిర్ణయం తీసుకుందో అది జగన్మోహన్ రెడ్డికి కోలుకోలేని దెబ్బగా పరిణమించబోతోంది అన్నటువంటి అభిప్రాయాలు అయితే కనుక రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతోంది. మరి నిజంగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు ఎలాంటి పరిస్థితులకు దారితీసేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్ గారు.
సార్, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చాలా ఆసక్తికరంగా మారుతూ ఉన్నాయి. ఈ రోజున కేంద్ర ఎన్నికల సంఘం ఏదైతే అధికారుల బదిలీ అనుకు అంటూ తీసుకున్నటువంటి నిర్ణయం అది జగన్మోహన్ రెడ్డికి ఏ విధమైనటువంటి అంశంగా పరిణమించేటువంటి అవకాశం ఉంది?
అంటే ఆయన ఒక ప్రణాళికబద్ధంగా మొట్టమొదటి నుంచి కూడా అధికారులను వినియోగించుకుంటూ ఆయన చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేసుకుంటూ వస్తూ ఉన్నాడు. ఈరోజు ఓట్లు తీసేసే కార్యక్రమాలు కావచ్చు, దొంగ ఓట్లు చేర్పించుకునే కార్యక్రమాలు కావచ్చు, విజయవంతంగా పూర్తి చేశారు. దానికి అధికారులు బాగా సహకరించారు. దాన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు గుర్తించారు, ప్రతిపక్షాలు గుర్తించినాయి. అట్లాగే ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం కూడా గుర్తించింది. అది వాళ్ళు ఊహించింది. ఎందుకంటే కే ఎందుకంటే కేంద్రం వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది, కేంద్ర సహకారాలు బాగా ఉన్నాయని చెప్పి ఇప్పుడు దాకా భావించడం కూడా జరిగింది.
అవును, ఫామ్ సిక్స్, ఫామ్ సెవెన్.
కాబట్టి వాళ్ళకి ఇలాంటి ఎదురు దెబ్బలు తగులుతాయని వాళ్ళు ఊహించలేదు అని చెప్పి ప్రతిపక్షాల విజయం కూడా కాదు ఇది. ఎందుకంటే సంపూర్ణంగా ఇంకా తొలగించలేదు. ఇప్పుడు కొన్ని పాక్షికంగా కొన్ని జరిగినాయి. కొంతమంది అధికారుల్ని విధుల నుంచి తొలగించడం కూడా జరిగింది. వాళ్ళకి మరి విధుల నుంచి తొలగించుకోవటమే కాకుండా అలాంటి అధికారులకి శిక్షలు వేసినప్పుడే మిగిలిన వాళ్ళు మిగిలిన ప్రాంతాల్లో కూడా ఒక రకమైన భయం ఏర్పడుతుంది.
అవును
శిక్షలు పడినంత వరకు ఇవన్నీ వాళ్ళకి ఎటు మామూలే కదా, ఎన్నికల ముందు ఇది జరుగుతూ ఉంటే తిరిగి మళ్ళీ విధుల్లో తీసుకుంటారని చెప్పని వాళ్ళు అదే పందాలో ఉంటారు. కాబట్టి అది కూడా మరి ఇబ్బందికరమైన పరిణామమే కదా, అలాంటి శిక్ష లేకుండా వదిలేయటం అనేది కూడా.
అవును.
కాబట్టి ఇవన్నీ చూసుకుని కాకపోతే కొంచెం మంది కొంతమందికి హెచ్చరికలాగా కొన్ని ప్రతిపక్షాలకి ఏదో కంటితుడుపు చర్యగా వాళ్ళు చూపించిన అన్ని వాస్తవాలను తెలిసినప్పుడు కూడా వాళ్ళ యొక్క రాష్ట్ర ఎన్నికల అధికారి కూడా ప్రకటించిన తర్వాత కూడా తగు విధమైన చర్యలు తీసుకోలేదు. కాబట్టి అవన్నీ కూడా ప్రతిపక్షాలు ఆశించినంత విధంగా పనులు జరగట్లేదు అనేది మాత్రం వాస్తవం. ఈ పరిస్థితుల్లో ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో చూసుకుంటా ఉంటే ఇప్పుడు ఎన్నికలు రాబోతున్న ఈ సమయంలో ఒక వైపు నుంచి chandrababu naidu గారు విస్తృత పర్యటనతో ప్రజలు తండోపతండాలుగా వచ్చి ఈయన మీద వ్యతిరేకతని ప్రత్యక్షంగా ఆయన మద్దతు ద్వారా తెలియజేస్తున్నారు. అలాగే యువగళం పాదయాత్ర ద్వారా ప్రభుత్వం చేస్తున్నటువంటి అవినీతిని, అక్రమాలని, గతంలో తెలుగుదేశం పార్టీ చేసినటువంటి మంచి పనుల్ని ప్రజలందరికీ వివరించడంలో చాలా విజయవంతం అయ్యారు లోకేష్ బాబు గారు. అలాగే ఎర్ర పుస్తకం అనేది పట్టుకొని తిరుగుతున్నారు. జరిగిన అక్రమాలకి, అన్యాయాలకి వాళ్ళందరికీ బాధ్యులు ఎవరు? అధికారుల, ప్రజాప్రతినిధుల, వైసీపీ పార్టీ నాయకుల అందరి జాతకాలు దాంట్లో రాసుకుంటూ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళందరికీ న్యాయబద్ధంగా చట్టబద్ధంగా శిక్షలు వేయడానికి ఆయన తిరుగుతూ ఉన్నాడు. అదొక భయం వెంటాడుతూ ఉంది. వీళ్ళిద్దరికి తోడు pawan kalyan గారు కూడా వచ్చి కలిసి తెలుగుదేశం పార్టీతో ముగ్గురు కలిసి ఈరోజు ప్రజాక్షేత్రంలోకి వెళ్తున్నారు. మరి ఏ విధంగా వాళ్ళకి నీరాజనాలు పడుతున్నారో చూస్తూనే ఉన్నాం.
లోకేష్ బాబు అయితే మాత్రం ప్రజలకి ఒక స్పష్టమైన సందేశాన్ని ఇచ్చారు. chandrababu naidu గారి తర్వాత తెలుగుదేశం పార్టీకి ఎవరు అనేది చాలా స్పష్టంగా chandrababu naidu గారి తర్వాత నాయకుడిగా అతను పరిణితి చెందాడు, తను తను నిరూపించుకున్నాడు. ఇప్పుడు దాకా తన చిన్నచూపు చూసినటువంటి పార్టీలో పెద్దలని చెప్పుకుంటూ పెత్తనం చేస్తున్న చాలామందికి మింగుడు పడని విషయం అది, వాళ్ళు ఊహించిన పరిణామం. అతన్ని ఈ విధంగా ప్రతిపక్షాల అవకాశం కలగజేసిన దాంట్లో వీళ్ళ పాత్ర కూడా ఉంది. వీళ్ళు చూసిన నిర్లక్ష్యం దానికి ఈరోజు ఆయన పటాపంచలు చేస్తూ తన శక్తి సామర్థ్యాలు నిరూపించుకొని నాయుడు గారు అబ్బాయి నాయకుడిగా ఎదగటమే కాకుండా తెలుగుదేశం పార్టీకి ఈరోజు దిక్సూచిగా కూడా మారాడు. అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. ఇది చాలామందికి పార్టీలో ఉన్న వాళ్ళకు కూడా మింగుడు పడిన విషయం. ప్రతిపక్షాలకి అసలైతే కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాడు. లోకేష్ యొక్క ప్రతిభా పాటవాలు గుర్తించింది ముందు వాళ్లే కాబట్టి అతని వ్యక్తిత్వ హననాన్ని చేయాలని పార్టీలో ఇలాంటి వాళ్ళు కొంతమందిని అడ్డం పెట్టుకుని పార్టీలో ఆయన్ని ఎదగకుండా చేయాలని ప్రయత్నం చేశారు.
అవును.
వాళ్ళ ఆశలన్నీ అడియాసలు అయిపోయినాయి. ఇకపోతే pawan kalyan గారు ప్రతిపక్ష ఓటు అనేది ఒక్కడు కూడా చెల్లకూడదు, జగన్మోహన్ రెడ్డి తిరిగి అధికారంలో రాకూడదు అనే ఒక ఒక దృక్పథంతో తెలుగుదేశం పార్టీ కలిసి ప్రయాణం చేస్తున్నాడు. ఆయన కోరిక కూడా నెరవేరుస్తామని చెప్పి ప్రజలు ఆయనకు కూడా హామీ ఇవ్వడం కూడా జరిగింది. వీళ్ళు ముగ్గురు సాలదన్నట్టు మూలిగే నక్క మీద తాడికాయ పడ్డట్టు షర్మిల అనే అమ్మాయి వచ్చింది. వీళ్ళు చెప్పేది ఎంత శాతం ప్రజలకు వెళ్ళిందో మనం దాని గురించి మాట్లాడుకోవద్దు, కానీ షర్మిల చెప్పే ప్రతి మాట ప్రజల దగ్గరికి వెళ్ళింది. ఎందుకంటే ఈ రాష్ట్రం అధోగతి పాలవటానికి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావటానికి ఆమె పాత్ర కూడా గణనీయంగా ఉంది.
అవును.
సింహభాగం ఆమె కూడా చెందిద్ది. కాబట్టి ఈ పాపంలో ఆమెకు కూడా వాటా ఉంటుంది.
అవును.
మరి ఇప్పుడు ఆమె వచ్చి బయటకు వచ్చి చెబుతుందంటే జరిగే పరిణామాలన్నీ ఒక్కోటి చెప్పుకుంటా వస్తే ఇప్పుడు దాకా ఆయన చెప్పిన అబద్ధాలు, చెప్పినవన్నీ అబద్ధాలు అని చెప్పని తెలుగుదేశం పార్టీ కావచ్చు, మిగిలిన వాళ్ళు కావచ్చు నిరూపించారు. ఎక్కడో కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానులు కావచ్చు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు కావచ్చు, ఇప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టుకున్న ఆశలు, ఆయన చెప్పిన నిజాలను నమ్మిన వాళ్ళకి షర్మిల గారు చెప్పిన తర్వాత అవి కూడా అబద్ధాలని చెప్పి పటాపంచలు అయిపోతాయి. కాబట్టి అక్కడ కూడా వేరే ఏమి లేదు. ఇది ఇప్పుడు ఎన్నికల సంఘం తీసుకున్న నిర్ణయం. ఇది ఎన్నికల్లో ప్రక్రియలో భాగంగా ఎన్నికల సంఘం మొట్టమొదటి కొంత హడావుడి చేసింది ఎన్నికలు రాబోయే సమయంలో. అలాంటి ప్రక్రియలో భాగంగానే ఇప్పుడు జరుగుతూ ఉంటాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకున్న ఆశల మీద నీళ్లు చల్లారు వాళ్ళు. కొన్ని పరిణామాలు ఇప్పుడు మీరు ఉదాహరించినట్టు ఇక్కడ జరుగుతున్న పరిణామాలు చూసుకుంటూ ఉంటే అధికారులను విధుల్లోంచి తొలగించడం, తిరుపతి ఎన్నికల సందర్భంగా జరిగినటువంటి ఆ అధికారిని కూడా ఈరోజు కలెక్టర్గా ఉన్నటువంటి ఆయన్ని కూడా తొలగించడం, ఇవన్నీ చూస్తున్న తర్వాత కొంచెం ప్రజల్లో ఆహా ఎన్నికల సంఘం కూడా చర్యలు తీసుకోబోతా ఉంది కాబట్టి ఇక మిణుకు మిణుకు ఆశ కూడా లేదనే అభిప్రాయం వాళ్ళ శ్రేణులకు బలంగా వెళ్ళింది.
కలెక్టర్
ప్రజల యొక్క అభిప్రాయం ఎలా ఉందంటే సతీష్ గారి వాళ్ళ వైఎస్ఆర్సీపీ పార్టీకి రెండంకెల స్థానాలు కూడా ఇవ్వడానికి వాళ్ళు సముఖంగా లేరండి. ఎందుకంటే మళ్ళీ ఆ అవకాశం ఏదైనా కలగజేసి గౌరవప్రదమైన స్థానాలు ఇస్తే పరిశ్రమల పరిశ్రమలు పెట్టాలని వచ్చే వాళ్ళలోకి, ప్రజల్లో కూడా తప్పుడు సంకేతాలు వెళ్తాయి.
అవును.
మళ్ళీ ఈ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో ఉండకూడదనే నిర్ణయానికి ప్రజలు వచ్చారండి. అలాంటి తీర్పే ఇవ్వబోతున్నారు. కాబట్టి అన్ని శక్తులు ఏకమైపోయి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉన్నాయి. ఈ దాని తోడు ఇప్పుడు ఎన్నికల సంఘం అతను పెట్టుకున్న ఆశలన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి అవి అడియాసలు అవుతూ ఉన్నాయి.
అవును.
అన్నీ ఏది చేసినా కూడా ఎదురు తగులుతూనే ఉంది. కాబట్టి ఇవన్నీ చూసుకుంటూ ఉంటే ఆయనకి ఆంధ్ర రాష్ట్రానికి మంచి రోజులని నేనైతే భావిస్తున్నాను. ఆయనకి ఏమైపోతే మనకేంటి, ఆంధ్ర రాష్ట్రానికి మంచి రోజులు, ప్రజల భవిష్యత్తుకి, భవిష్యత్ తరాల వారికి మళ్ళీ తిరిగి గాడిన పడాలి అంటే chandrababu naidu గారి అనే అభిప్రాయం ప్రజలందరూ వచ్చున్నారు.
అదే అదే.
కాబట్టి ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఉపయోగం జరుగుతూ ఉంటుంది. ఇతను ఎంత బలహీన పడితే ఆంధ్ర రాష్ట్రం అంత పటిష్టంగా ఉంటుంది అనేది వాస్తవం. అది ప్రజలు కూడా గుర్తించారు. జరుగుతున్న పరిణామాలు కూడా అలానే వస్తాయి. అతనికి వచ్చిన అందిపొచ్చిన అవకాశాన్ని చేజేతులారా కాలదనుకున్నాడు.
అవును.
నిజంగానే అతను అనుకున్నట్టు ముప్పై సంవత్సరాలు ఉండేవాడే. chandrababu naidu గారు వేసిన పునాదుల మీద అతను కనుక ఇల్లు కట్టుకొని రాష్ట్రానికి కూడా అభివృద్ధి ఫలాలు కనుక అందించినట్టయితే chandrababu naidu గారి గురించి ఎందుకు చూస్తారు? విధ్వంసం చేశాడు కాబట్టి, వినాశనానికి కారకుడయ్యాడు కాబట్టి వాళ్ళు ఈరోజు మళ్ళీ తిరిగి chandrababu naidu గారి గురించి చూస్తూనే ఉన్నాడు. ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళకి, తెలుగు ప్రజలకు కూడా మేలే జరుగుతుందని చెప్పి, తెలుగు ప్రజలకు కూడా మేలు జరుగుతుందని అయితే నేను భావిస్తున్నాను.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చేసుకున్నటువంటి పాపాలు ఈ రోజున అన్ని వైపుల నుంచి కూడా ఆయన్ని ముట్టడిస్తూ ఉన్నాయి. ఒకవైపు ప్రతిపక్షాలుగా తెలుగుదేశం, janasena, ఇంకో వైపు నుంచి తన విజయంలో కీలక భూమిక పోషించినటువంటి తన కుటుంబ సభ్యురాలు, తన చెల్లెలు షర్మిల కూడా ఈ రోజున ఆయనకు వ్యతిరేకంగా బయటకు రావటం, ఇవన్నీ కూడా రాజకీయంగా జగన్మోహన్ రెడ్డిని చుట్టుముడుతున్నటువంటి అంశాలు. అయితే ఈ రోజున మూలిగే నక్క మీద తాటిపడ్డట్టుగా ఎన్నికల సంఘం కూడా తీసుకున్నటువంటి నిర్ణయం మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఊపిరాడకుండా చేస్తూ ఉంది. ఇది ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి అధికారం నుంచి గద్దె నుంచి, అంటే ఆ గద్దె దింపేందుకు మాత్రం దోహదపడేటువంటి అంశంగా అయితే కనిపిస్తూ ఉంది అన్నటువంటి భావాన్ని ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.